నమ్మకమైన యేసు నామములో మీకు శుభములు పలుకుతూ నేటి దినాన్న మరి వాక్య విలువ విత్తువాని విత్తనం గురించి గతంలో చెప్పిన మరొకసారి జ్ఞాపకం చేద్దామని చెప్తూ బంగారు పరిగెలో మరికొన్ని తలంపులు నాకు ఇష్టంగా ఉండే మీకు చెప్పుకుంటూ మరి వాక్య ధ్యానంలో విత్తువాని విత్తనం విలువలు మనం ధ్యానం చేసుకుందామండి. అయితే మనకు వాక్యం ఎంతో విలువైంది. మనకి ఇచ్చినటువంటి బైబిల్ గ్రంథము అది అన్ని తరాలకు మరి ఆత్మీయ స్ఫూర్తిని, ఉజ్జీవాన్ని కలిగించేటువంటి, జీవిత గమనాన్ని సరిచేసేటువంటి మన బైబిల్ గ్రంథాన్ని ఎన్నిసార్లు తాంచుకున్నా అది మనకు చాలా అవసరమే. అది గద్దింపిస్తుంది, అది మన గుణాన్ని మారుస్తుంది. దానిలో ప్రార్థన ఉంది, ప్రవర్తన మారుస్తుంది. ఈ వాక్యము జీవితాన్నే మార్చేస్తుంది. మరి వాక్యంలో స్తుతి మన స్థితిని మారుస్తుంది. దానిలో నేర్పించే నీతి నడకను మారుస్తుంది. యథార్థత నిన్ను యేసయ్య చెంతకు చేరుస్తుంది. ఈ అనుభవాలను మనం ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూనే ఉండాలి. మరి ఈ అందరూ కూడా ఈ బంగారు పరిగ అనేటువంటి ఈ ధ్యానాన్ని ఇష్టంగా స్వీకరిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. మనకి బంధాలు చాలా గొప్పవి. ఏ బంధమైనా అవసరంతో కాకుండా ఆప్యాయత ముడివేసి ఉండాలని జ్ఞాపకం చేసుకుందాం. సంపాదిస్తున్నంత కాలం అందరికీ మనం ఆత్మీయులమే, కానీ సంపాదన ఆగిపోతే మన ఇంట్లో వాళ్ళకే పరాయి అవుతాం. అయితే మరి ఎవరో ఎగతాళి చేశారని జీవితం ఆగిపోకూడదు. ఎగతాళి చేసే వాళ్ళు మళ్ళా మనల్ని గుర్తించే రీతిగా మన జీవితం నడుపుకోవాలి. ఎదుటి వారికి ఏం తెలుసులే అనుకోవడం అన్ని అమాయకత్వం అయితే, అంతా తెలుసు అనుకోవడం మన మూర్ఖత్వమే. కాబట్టి అనుభవాలు చూసుకోవాలి. ఒక ఆలోచన నాటితే అది పనిగా మారుతుంది, ఎదుగుతుంది. ఆ పనిని నాటితే అది అలవాటుగా ఎదుగుతుంది. ఒక అలవాటు నాటితే అది వ్యక్తిత్వంగా ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది మనకి మన ఫేట్, మన జీవిత గమ్యాన్ని నిర్దేశిస్తుంది. హృదయంలో నిజాయితీగా ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో మనకు కనబడుతుంది. మన కేవలం విజయాల నుంచే కాదు, అపజయాల నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. మీరు భవిష్యత్తును మార్చలేరు, కానీ మన అలవాటును మార్చుకోవచ్చు. అలవాట్లు భవిష్యత్తును కూడా మార్చేస్తాయి కదా. గెలుపు నీడ లాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకూడదు. దారిలో మనం సాగిపోతూ ఉండాలి. దాని అంతటా అదే నీకు వస్తుంది. ఆయన దేవుని యొక్క అడుగు జాడలను మనం పాటిస్తే, ఆ వెలుగులో మనం నడిస్తే, ఆయన మార్గమైన క్రీస్తును వెంబడిస్తే నిత్యత్వానికి ఈజీగా మనం ప్రభువుని చేరుకోగలం కదా. మరి ఈ దినాన్న వాక్యం యొక్క విలువ విత్తువాని ఉపమానంలో మనం శ్రేష్టమైన అనుభవాల్ని తెలుసుకుందాం. వాక్యము విలువ విత్తువాని ఉపమానం చెప్పడానికి ముందుగా గతంలో చెప్పిన వాక్యము ప్రార్థన గురించి మళ్ళీ ఒకసారి నేను జ్ఞాపకం చేస్తానండి. ఎందుకంటే వాక్యము శక్తి గలది. ఆది కాండంలో కూడా మరి వాక్యమే ఉన్నది. మరి యోహాన్లో కూడా వాక్యమే ఆరంభమైనది. దేవుడే వాక్యమై ఉన్నాడు కనుక వాక్యాన్ని మనం ధ్యానిద్దాం.
వాక్యము ప్రార్థన క్రైస్తవునికి చాలా ప్రాముఖ్యమైన అనుభవాలు. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ వాక్యమే నా పాదాలకు దీపం, నీ వాక్యమే నేను జారిపోకుండా కాపాడింది. ఇలాగా మనం చెప్పుకుంటూ వస్తాం. వాక్యము బండికి రెండు చక్రాల వంటివే కదా ప్రార్థనా వాక్యం. వాక్యము దేవుని ప్రేమను తెలుసుకున్న అనుభవం అయితే ప్రార్థన అద్భుతాలు చేయిస్తుంది. వాక్యం పరలోకం గురించి తెలియజేస్తే ప్రార్థన పరలోకం సైతము కదిలించేటువంటి అనుభవాలను ఇస్తుంది. వాక్యము నీకు ఆదరణ కలిగిస్తే ప్రార్థన ఆశ్చర్యకార్యాలు చేస్తుంది. వాక్యము జీవాన్ని వెలిగిస్తే, జీవితాన్ని కూడా వెలిగిస్తే ప్రార్థన ఆ వెలుగులో మనల్ని నడిపిస్తుంది. మరి వాక్యము పాపం అంటే ఏమిటో తెలియచేస్తే ప్రార్థన పాపం చేయకుండా అది మనల్ని సహాయపడుతుంది. వాక్యం ఏ మార్గంలో వెళ్ళాలో తెలియజేస్తుంది. ఆ మార్గంలో నడిపించేది ప్రార్థన. వాక్యము నేను దేవునికి దగ్గరగా చేస్తే ప్రార్థన ఆయనతో ఉండేలాగా చేస్తుంది. వాక్యం ద్వారా ప్రభు నీతో మాట్లాడితే ప్రార్థన ద్వారా నీ అంతరంగాన్ని తెలియచేసుకుంటాడు. అయితే ప్రార్థన వాక్యము మనకు కవచం అయితే మరి ప్రార్థన మనకు ఆయుధము. మరి దేవునికి కళ్ళు చెవులు ఉన్నాయి, వాక్యం చదువుట చూస్తాడు, ప్రార్థనా శక్తిని కూడా గమనిస్తాడు. వాక్య ధ్యానము ప్రార్థనా జీవితము క్రైస్తవునికి గీటురాయి. మరి నీటిలో దిక్కుండా ఈత నేర్చుకోలేనట్లే మనం పరుగు పందెంలో మరి పరిగెత్తకుండా గమ్యం చేరుకోలేనట్లే మనము వాక్యం తెలుసుకోకుండా ప్రార్థించకుండా దేవుని శక్తిని పొందుకోలేము. వాక్యమే మనకు శక్తి, అదే వాక్యమే మనకి ప్రామాణికము. ప్రార్థనే మన ఆత్మీయ పోరాటాలని మరి సరిచేసి ధైర్యమిచ్చి మనం ముందుకు సాగిపోయేటువంటి గమ్యాన్ని చేరుకునేటువంటి ధన్యత ఇస్తుంది. ఈ రెండు అనుభవాల్ని పదే పదే జ్ఞాపకం చేసుకుందామండి. ఒకసారి చెప్పిన అనుభవమే మళ్ళీ చెప్తున్నాను. అయితే విత్తువాని ఉపమానాన్ని చెప్పాలని నేను కోరుకుంటున్నాను. దానిలో మరి అనేక సత్యాలు బోధించాడు. ఇది 12 ఉపమానాల్లో పరలోక రాజ్యం గురించి చెప్పినట్లు ఇది మొదటిది. మనం దివిటీలది 11 చూసుకున్నాం, 12 ఏమో తలాంతులు చూసుకున్నాం కదా. ఇది ప్రాముఖ్యంగా ఎందుకు చెప్పాడో కూడా అది చక్కగా వివరించాడండి. క్రీస్తు నోటి మాటలతో చెప్తా మాట. మన హృదయం ఏ కోవకు చెందిందో కూడా తెలుసుకుందాం. కొత్త నిబంధనలో మత్తయి 13:1-9 వరకు, మార్కులో 4:1-20 వరకు, లూకా 8:4-15 వరకు ఈ ముగ్గురు మాత్రము రాశారండి. కానీ వాక్య విలువను యోహాను తెలియజేశాడు. అయితే పరలోక మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడింది. చూచుచుండి చూడరు, వినుచుండి గ్రహింపరు గనుక ఇందు నిమిత్తమే ఉపమానము చెప్తున్నానని కూడా క్రీస్తు ఈ వాక్యంలో చెప్పాడండి. 10వ వచనంలో ఎంత చక్కటి మాట అండి, మనం గ్రహించడం కోసమే చెప్పాడు. తర్వాత 4 రకాల నేల మీద పడటం తెలుసు కదా. మరి త్రోవ ప్రక్కన పడ్డాయి, మన్ను లేని రాతి నేలపై పడ్డాయి, ముండ్ల పొదలతో పడ్డాయి, మంచి నేలపై కూడా పడ్డాయి. నేలలు మానవ హృదయానికి సూచన, విత్తనము దేవుని వాక్యము. విత్తుట వాక్యం వెదజల్లుట. విత్తనాల్లో జీవం ఉంటుంది, అది దైవ వాక్యం. జీవం ఉంది, మరి విత్తనంపై కవచం ఉంటుంది, దాన్ని ఛేదించుకుని భూమిలో నుంచి అంకురార్పణ చేస్తుంది కదా. హెబ్రీ 4:12 వాక్యము సజీవమైన రెండు అంచుల ఖడ్గమే.
1 యోహాను 1:1 జీవవాక్యం గురించి ఆది యందు ఏది ఉండనో, ఏది వింటమో, అది కనులారా చూసామో, ఏది నిదానించి కనుక్కుంటామో, మా చేతులు ఏమి తాకాయో ఆ జీవం గురించే సాక్ష్యమిస్తున్నామని ఈ ముగ్గురు ఈ ఉపమానం చెప్తే, నాలుగవ యోహాను ఈ వాక్యం గురించి అద్భుతంగా చెప్పాడు. నాలుగో సువార్త రాసిన ఆయన దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వల్ల జీవిస్తాం. పేతురు సాక్ష్యంగా కూడా ప్రభువా నీవే కదా జీవపు మాటలు గల వాడవని చెప్తాడు. మరి బాటనీలో జన్యుశాస్త్రపరంగా విత్తనంలో ఏ లక్షణాలు దాగుంటాయో అదే మనకు మొక్కగా వస్తుంది, ఫలిస్తుంది. వ్రేళ్ళు, కాండము, ఆకులు, ఫలాలను కూడా మనం చూస్తాం. సారీ, 4:19 క్రీస్తు స్వరూపం మనలో ఏర్పడే వరకు ప్రసవేదన కలిగినట్టుగా పౌలు రాశాడు కదా. మరి ఈ అన్ని అనుభవాలు కూడా మనకి క్రీస్తు స్వరూపంలో తేపట్టడానికే ఈ సందేశాలు. డివైన్ నేచర్, డివైన్ ఫీచర్స్. గలతీయులారా, మరి గలతీయుల గురించి చెప్తూ మీరు పరుగు ఆపొద్దు, సత్యం అనుసరించి నడవండి. అవివేకులారా, ఆత్మ సంబంధంగా ఆరంభించి శారీరకంగా ముగిస్తున్నారా? తిమోతితో కూడా చెప్తూ మాటల్లో, క్రియల్లో, మరి ప్రవర్తనలో పవిత్రంగా ఉండమన్నాడు. తర్వాత పేతురు కూడా 1 పేతురు 3:3-4 వెలుపల అలంకారంలో మీరు అలంకారంగా ఉండనీయక సాధువైనట్టి మృదువైనట్టి గుణమును అక్షరాలంకారంగా మీ హృదయాంతరంగ స్వభావంను మీరు అలంకారంగా ఉండాలి. ఇది దేవుని దృష్టికి మిక్కి విలువగలది. వివరాలన్నీ మరి దైవిక స్వభావం అలవర్చుకోవాలని మరి విత్తనం పడినటువంటి స్థలాన్ని చూద్దాం. ఆ పడిన స్థలంలో ముందు త్రోవ పక్కన పడ్డాయన్నారు. అవి వాటిని ఏమి తీసుకుపోయినాయి? ఆకాశ పక్షులు. అవి అంకురించలేదు. వేరు, కాండము, ఆకులు, అన్ని ఫలాలు ఏమి లేవు, ఆనవాళ్ళు లేవు. No root, no shoot, no fruit. సైతాను అనుచరులు ఆ ప్రభావం ద్వారా అది మొలకెత్తే అవకాశం పొందనీయకుండా చేసేసాయి. రెండవ నేల రాతి నేల, కొంచెం మన్నుంది, వేరు కొద్దిగా ఏర్పడింది, నేల మెత్తగా లేదు, లోనికి చొరబడలేకపోయింది, కాండం ఏర్పడలేదు, నో ఫ్రూట్, ఫలితం లేదు. మూడోది ముండ్ల పొదలు, అవి ఎదిగిన భాగాన్ని అణిచివేసేసాయి. వేరు కాండం ఏర్పడ్డాయి కానీ ఫలం మాత్రం ఏమీ లేదు. నాలుగో నేలపై ఫలం ఉంది, 100% 30, 60, నూరంతలుగా ఫలించిన అనుభవాలు మనం ముందుగా చూస్తాం. ఇంకా డీటెయిల్గా మనం ముందుకు చూద్దాం. హెబ్రీ 6:12 ఈ నిరీక్షణ మరి నిశ్చలమును స్థిరమునైన మన ఆత్మలకు లంగర వలె ప్రవేశిస్తుంది అని చెప్తూ మరి అనేక భక్తులు అనేక అనుభవాల్ని మనకి రిఫరెన్సెస్ తోటి నేర్పిస్తూ ఉంటారండి. ఇప్పుడు ఈ సందేశంలో వాడిన ప్రతి రెఫరెన్స్ లో ఉండే అర్థాన్ని మనం చాలా విశదంగా గమనిద్దామండి. మళ్ళీ మొదలు పెడదాం. దారిపడిన విత్తనం చూస్తే వారి సందేహాలతో ఉంటారు, సందేహాత్మకంగా హృదయ స్థితి కలిగిన వారిగా ఉంటారని, మరి గుర్తులు కోరే మనసు కలిగి ఉంటారు. ఎఫెసీ 4:18 అంధకారమైన మనసు గలవారే తమ హృదయ కాఠిన్యం వలన, తమలో ఉన్న అజ్ఞానం వలన, దేవుని వల్ల కలుగు జీవంలో నుండి వేరుపరచబడిన వారే తమ మనస్సుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. ఇది నిజమా?
అని సైతాను ఆకాశ పక్షులు ఎలా తీసేసిపోయినాయో వాళ్ళలో ఉండే భక్తిని అనుమానాలతోటి తీసుకెళ్లిపోయింది కదా. వారిని విడవబడిన వారైపోయారు. మరి మా గుంపులో చేరకూడదు మనం. వేసైడ్ హార్ట్, చెవిలో ఒక చెవితో వింటూ ఒక చెవిలో వదిలిపెట్టే వాళ్ళంగా ఉండేవారే వీళ్ళు, స్థిరులుగా ఉండరు. మరి వింటి వల్ల విశ్వాసం కలిగేది అనుభవించాలి. రెండవ నేల రాతి నేల కనుక అది మట్టి లేదు, అది వాక్య విన్నను అది నా కొరకే, అది తాత్కాలికంగా ఆనందపడతారే కానీ ఆనందించి వెనకబడిపోతారు. లోతు వేరు లేకపోవటం, పాతుకుని పోలేక, రాత్రి పగులు కొట్టుకుని లోపలికి పోలేక కావాలి. కానీ రాత్రిని పగల కొట్టగలిగింది సుత్తే కదండి. మనం వాక్యమే సుత్తితో పోల్చారు కదా. ఆ రాత్రి బండ వంటి మనసులో మొక్కలు చేసుకుని మనం మనం లోతుకు ఎదిగ బలంగా ఉండాలని వాక్యం బోధిస్తుంది. ఈ మరి భక్తి ఒక నెల భక్తి, ఒక వారం భక్తి, ఒక సంవత్సరం భక్తి కాదండి, స్థిరమైన భక్తి కావాలి. వృక్షం నిటారుగా నిలబడాలంటే వేరు లోతుగా దిగబడాలి, పాతుకు పోవాలి, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. 1 పేతురు 5:8 నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండండి, విరోధి అయిన సైతాను సింహం వలె ఎవరి మింగుతుందని వస్తుంది అని చెప్తూ ఉన్నారు. కాబట్టి హెబ్రీ 6:19 మరి ఎదుగనీయక అడ్డులు ఆటంకాలు కలిగించి ఫలించనీయక నిరుత్సాహం కలిగించే అనుభవాలతోటి కూడా మనం ఉంటాం. హెబ్రీ ఇదే వాక్యం, నిరీక్షణ నిశ్చలముకు స్థిరమును ఆత్మకు లంగరుగా తెర లోపల ప్రవేశిస్తుంది అనే మాట. రాతి నేల వల్ల మనలో మరి నిరీక్షణ స్థిరము లోపల ప్రవేశించి ఫలించే అనుభవాలు ఇవ్వనీయకుండా రాతి నేల అది చేస్తుంది. కాబట్టి మనం భక్తిలో స్థిరంగా ఉండాలని మనం హెచ్చరింపబడుతున్నాం. రాతి నేల స్థితి ఏదంటే శ్రమలు హింసలు రాగానే వాక్యం నిమిత్తము ఈ శ్రమ వస్తే తట్టుకోలేరు. హెబ్రీ బాలుర విశ్వాసము, దానియేలు విశ్వాసం గమనిస్తే అది చెక్కు చెదరలేదు. మార్కు 4:17 మొదట సంతోషంగా ఉంటారు కానీ కొంతకాలమే ఆ సంతోషం ఉంచుకొని మరి తర్వాత శ్రమలు అభ్యంతరాలు వస్తే మరి పడిపోతారు. మరి వీళ్ళందరూ కూడా నిర్గమకాండం 20:14 పదాజ్ఞలను పాటించిన వారే ప్రభువును ప్రేమించాలని. తర్వాత ప్రకటన 6:9 భక్తుల వాక్యం నిమిత్తము సాక్ష్య నిమిత్తము వధించబడిన ఆత్మలు ఉన్నాయి. అవి సంఘమే ధైర్యంగా శ్రమలు ఎదుర్కొనే వారిగా ఉన్నారు, అభ్యంతర పడలేదు. అటువంటి అభ్యంతరాలు రాకుండా ఉండాలి. మూడవది, ముండ్ల పొదల్లో ఏం చేస్తున్నాం మనం? ముండ్ల పొదల్లోనికి ఆలోచిస్తే విత్తనం లోనికి వెళ్ళింది కానీ వేరు ఏర్పడింది, ఎదుగుదలకు ఆటంకాలు ఉండటం వల్ల అది అణిచివేశాయి. కాండము పెరిగింది, ఫలించే సమయానికి నాశనం అయిపోయింది. మన ఆత్మీయ స్థితి కూడా కొన్నిసార్లు అణగారిపోయినట్టు గ్రహించలేని వారుగా ఉంటున్నామేమో పరీక్షించుకుందాం. మనలో కొన్ని లక్షణాలు ఉంటాయి. అంతరంగిక క్రీస్తు స్వభావం లోపల మరి మనం రూపొందించబడాలి కదా. కొలసి 3:9-10 ప్రాచీన స్వభావమును క్రియలు పరిత్యజించి జ్ఞానం కలుగు నిమిత్తము తాను సృజించిన వాని పోలుకు చొప్పున నూతనపరచబడుచున్న నవీన స్వభావం ధరించుకోవాలి. అది అప్పుడు మనకి చిగురించే వాళ్ళంగా మన జీవితాలు ఫలిస్తాయి. అయితే 1 యోహాను 4:8 దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు ఆయనలో ఎరుగడు. దేవుని ప్రేమ మనలో జీవించాలి, ఆ బీజం మనలో ఉండాలి. పాపం చేయకుండా అది భద్రపరుస్తుంది. ఆ వాక్యం సమృద్ధిగా ఉంటే పాపం చేయలేం కదా.
ముళ్ళు అణిచివేసే అవకాశం విశ్వాసం ఇవ్వకుండా జాగ్రత్త పడాలి. మార్కు 4:18-19 వివరాలు ఉన్నాయి. 4 రకాల మరి వీటిలో ముళ్ళు కూడా ఉన్నాయి. ఎటువంటి ఐహిక విచారాలు ఉన్నాయో చక్కగా వివరంగా వివరించారు. వరల్డ్లీ థాట్స్, ఐహిక విచారాలు. రెండోది ధన మోసములు, ధనవంతుల ఒకటో ఆపేక్షించేవారు. 1 తిమోతి 6:9-10. శోధనలో గురువులు అవివేకులై హానికరమైనటువంటి దురాశలతో పడిపోతారు. Lust for the other things, నష్టం కలిగించే ఇతర విషయాల్లో మనం రాజీ పడకూడదు. లూకా 8:14 కూడా ఈ ఇతర విషయంలో అనేది జీవన సంబంధమైన విచారములు మరి ధన భోగములు చేత అణిచిపోయబడు రీతిగా పరిపక్వంగా ఫలించలేని వారి ఈ అనుభవాలు. తర్వాత భోగములపై ఆశ, తప్పని కుమారుడు ధనవంతుడు, లాజరులో ధనవంతుడు, ఇలా ఆశించిన వారే. బైబిల్లో కూడా బిలాము, ఆకాను, మరి అన్నయ్య సపీరా, గెహజీ ధనవంతులై మరి జీవించిన వాళ్ళు ఉన్నారు, మరి నష్టపడిన వాళ్ళు ఉన్నారు. అబ్రహాము, ఇస్సాకు, యోబు, మోషే వీళ్ళందరూ ఉన్నారు కదా, ధనవంతులై ఉండి ప్రభువునే ప్రేమించారు, ధనమును ఆశించిన వారు కారు. లోకాశలకు లోకాకర్షణకు అతీతంగా సంతుష్టి సహితమైన దైవభక్తి కలిగి ఉండటం మనం నేర్చుకుందాం. లూకా 8:7 ముండ్ల పొరలు వాటితో మొలిచి అణిచివేసే. ఇక్కడ ఎంతో చక్కటి మాట ఉందండి, ముండ్ల పొరలు కూడా వాటితో మొలిచినాయి, వాటితోనే మొలిచినాయి. మనం కూడా లోకంతోటే ఉన్నాం, లోకాశలతో ఉండే వాళ్ళతో జీవిస్తున్నాం కనుక వాటితో పాటు రాజీ పడక మన జీవితాన్ని ఆత్మీయంగా ప్రోత్సహించే వాళ్ళుగా ఉండరు, వాళ్ళు నిరుత్సాహపరిచే వాళ్ళుగా ముళ్ళులాగా ఉంటారు. ఆత్మలో మండే మంటను చల్లార్చే వారిగా ఉంటారు. మనం గమనించుకొని జీవించాలని ఈ ముళ్ళ పొరల గురించి జ్ఞాపకం చేశారు. ముండ్ల పొరలు ఎదిగి వాటిని అణిచివేశారు, మనల్ని మించిపోయి ఎదిగిపోతారండి. మనం వాళ్ళని చూసి అమ్మో ఏంటి దేవుని లేని వాళ్ళు ఇంత దర్జాగా ఉన్నారేంటి, మనం ఇలా ఉన్నామేంటి అని ఆలోచించే అవకాశం కలుగుతుంది. కానీ మనలో ఉండే దేవుడు గొప్ప దేవుడు అని మనం గ్రహించుకుని వీటికి అతీతంగా ఉండటానికి ప్రయత్నించాలి. ఆ బారిన మనం పడకూడదు. ఆ రకంగా ముళ్ళదు అణిచివేసే పరిస్థితి రానియకూడదు. నా మంచి నేలన పడినటువంటి నాలుగో నెలలో మార్కు 4:20 వాక్యం విని అంగీకరించి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలకు ఫలించేవారు. ఇక్కడ తేడాలు ఎందుకు వచ్చినాయి? సాగుబడి చేయు వారిలో తేడా ఉంది, సోమరితనం ఉంది, ప్రయాస సాగులో పర్సంటేజ్ తేడా ఉంది. మరి ఇస్సాకైతే కరువులోనే మరి ఎంతో చక్కగా మరి విత్తాడు. 100% పంటకు వస్తే అక్కడ వాళ్ళు అందరూ ఆశ్చర్యపడతారు. తండ్రి విశ్వాసం మీద ఆధారపడి అనుకున్నాడు. సాయంత్రం వేళ పొలంలో ప్రార్థించాడు. అదే ప్రార్థనానుభవమే ఆ దేవుని మీద పితరులను తల్లిదండ్రులు గౌరవించటం, మరి ప్రార్థనాత్మ వల్లనే 100% ఫలించాడని మనం నేర్చుకుందాం. ఫ్రూట్ మోర్, మచ్ ఫ్రూట్, మరి మోర్ ఫ్రూట్ అనే అనుభవాల్లో మనం ఎలా ఫలించాలో ద్రాక్ష తీగల గురించి యోహాన్లో క్రీస్తు చెప్పాడు. నాలో అంటగట్టబడి నిలిచి ఉంటే బహుగా ఫలిస్తారు. ఇక్కడ చక్కటి చివరలో చెప్పే ఈ 7 ఫలాలు ఎంతో విలువైన ధ్యానాలండి, గమనిద్దాం. మరి విశ్వాస ఫలాలు ఎలా ఉన్నాయంటే 1 పేతురు 1:8-9 మీరు ఆయన చూడకపోయినా ప్రేమిస్తున్నారు, మరి విశ్వసిస్తున్నారు. మీ విశ్వాసమునకు ఫలము అంటే, ఆ విశ్వాసంలో ఫలం అంటే ఆత్మరక్షణ. అంటే ఆత్మరక్షణ ఒక ఫలం, అది యుక్తమైన సంతోషం గల వారు ఆనందిస్తారు అని కూడా చెప్పారు. రెండవది పరిశుద్ధ ఫలం, అది రోమా 6:22. క్రీస్తు రక్తము ద్వారా పాపము నుండి విమోచింపబడిన వారికి పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. రెండవది, మొదటిది రక్షణ, రెండవది పరిశుద్ధత. మూడవ ఫలము నీతి ఫలము. ఫిలిప్పీ 1:11. మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ అభివృద్ధి పొందుచు క్రీస్తు వలన నీతి ఫలములతో నిండుకున్న వారై క్రీస్తు దినమునకు నిష్కపటులు నిర్దోషులుగా ఉండాలని ప్రార్థిస్తున్నా అన్నాడు. ఇక్కడ నీతి ఫలము, మూడవది నీతి ఫలము. నాలుగవది అందరూ ఇష్టపడే జీవ ఫలము. హెబ్రీ 13:15. ఆయన నామం ఒప్పుకుని స్తుతియాగంగా చేస్తూ మన నోటితో పెదవులతో ఆయన స్తుతి అర్పిస్తూ జీవ ఫలం అంటారండి. మనకు తెలిసినటువంటి ఆత్మఫలాలు 5:22లో 9 ఉన్నాయి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, మరి మంచితనము, ఆశా నిగ్రహం, అన్ని 9 ఫలాలు మనం ఫలించే వారంగా ఉండాలని గలతీలో మనకు హెచ్చరింపబడ్డాం. తర్వాత ఆత్మ సంపాదన ఫలము, అది చాలా అవసరమైన ఫలం అండి. మీరు సర్వలోకంకి వెళ్ళి అందరూ శిష్యులుగా చేయండి, మీ బుద్ధిగంత వరకు సాక్షులుగా ఉంటారని. ఆత్మల సంపాదన, ఆత్మ జాలరిగా మనం ఉండాలి. రోమా 1:13. మీలో కూడా ఫలమేదైనా పొందవలని నేను ఆశిస్తున్నా అని పౌలు కూడా అంటాడు. తర్వాత చివరిదిగా న్యాయపీఠం వద్ద ఉండే ఫలము 2 కొరింథీ 5:10. ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా చెడ్డవైనా సరే దేహంతో జరిగించే వాటి ఫలం పొందినట్లు మనము న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. అక్కడ ఫలాన్ని ఎదురు చూడాలి. మళ్ళా చెప్పుకుందాం. రక్షణ ఫలము, పరిశుద్ధ ఫలము, తర్వాత నీతి ఫలము, జీవ ఫలము, ఆత్మ ఫలము, ఆత్మలో సంపాదించే ఫలము, న్యాయపీఠం ఎదుట ఉండే ఫలాలు, ఇవన్నీ కూడా ఫలించాలి. ఇలా 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలించడం కాదు, 100% ఫలించాలంటే 30 అంతలుగా ఫలించడం అంటే అంట వాక్యం ఊరికే శ్రద్ధగా వినటం వరకే పరిమితం అవటం అంటండి. 60% అంటే మనం వాక్యం రాసుకుని మనం జ్ఞాపకం ఉంచుకుందామని మనం భద్రపరుచుకుంటమే రెండవ అనుభవం అంట. 100% ఏంటంటే అది రాసుకున్నది బాగా నేర్చుకుని ఇతరులకు పంచుకోగలిగినటువంటి అంత తరోగా అన్నమాట. మళ్ళీ ఎక్కడ పొల్లిపోకుండా తిరిగి చెప్పగలిగిన అనుభవంలోకి, సో ఇతరులకు పంచుకున్న అనుభవంలోకి వచ్చిన వాళ్ళే 100% ఫలించేవారు. మనం అటువంటి వాళ్ళుగా ఉండి రోజువారీ మనకు వచ్చేటువంటి ఎన్నో చక్కని వాక్యాల్ని మనం ఒక నోట్బుక్ తీసుకొని రాసుకుని అది ధ్యానించుకుంటే మనం 100 ఫలితాన్ని మనం పొందుతాం. మన నేల ఎలా ఉంది, మరి ఏ రీతిగా మరి ఆ సైతాన్ని ఎత్తుకుపోయే స్థితిలో ఉందా, లేకపోతే లోతుగా వేరు లేనందువల్ల రాతి నేలగా కఠినంగా ఉంటే రాతి గుండెను మాంసం గుండెగా చేసే దేవుడు మనన్నాడు. తర్వాత మనం మనల్ని మించిపోయి ఎదిగిపోయేటువంటి శక్తులు ఏమన్నా మనల్ని అణిచివేస్తుంటే, నిరుత్సాహపరిస్తే మనం పుంజుకుందాం. తర్వాత మంచిగా 100% మంచి నెలన బాగా సేద్యం చేయబడినటువంటి బాగాని పొలంగా మన హృదయాలను ఉంచుకుని లూదియావలే తెరిచిన హృదయంగా ఉంచుకుంటే ప్రభు మనల్ని ఆశ్చర్యరీతిగా 100% ఫలితాన్ని ఇస్తారని మరి నేను నేర్చుకుని మీతో పంచుకునే కృపనిచ్చినందుకు దేవుని స్తుతిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.